Our channel. ఎవరైతే మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ ఐకాన్ కూడా యాక్టివ్లో ఉంచుకోండి. నేను ఇచ్చే ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. మనమైతే ఇక లేట్ చేయకుండా అయితే టాపిక్లో వెళ్ళిపోదాం. రైతు బంధు డబ్బులు అయితే రైతుల ఖాతాల్లో అయితే జమ కావడం జరుగుతుంది. ఎందుకంటే ఇన్ని రోజులు లేట్ అయింది, ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర బడ్జెట్ లేకైతే ఇన్ని రోజులు లేట్ అయింది. ఇప్పుడైతే ప్రతి ఒక్క రైతు అకౌంట్లో అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. అయితే నేనైతే ఈ వీడియో క్లారిటీగా మీకు అయితే ఎట్లా పడుతున్నా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు సోదరులు మాత్రం ఈ వీడియోని మాత్రం ఎండ్ వరకు చూద్దాం ప్రయత్నించండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ కూడా షేర్ షేర్ చేయండి, వాళ్ళు కూడా ఇవి ఆల్మోండ్ మెసేజ్ అయితే అసలు మిస్ కారు. అయితే మనం అయితే లేట్ చేయకుండా అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. రైతు బంధువుల డబ్బులు జమపై మన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు మరియు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక నిర్ణయం అయితే ఇవ్వడం అయితే జరిగింది. ప్రతి ఒక్క రైతు ఖాతాలో అయితే మేమైతే త్వరలోనే మీ అకౌంట్లో జమ చేస్తాం. మీరైతే రైతు సోదరులు అయితే దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. ఎందుకంటే మీరైతే ఎందుకు జమ చేస్తున్నాం అంటే మేమైతే ఇన్ని రోజులు లేట్ అయింది కాబట్టి మేమైతే ఈ రోజు రెండు మూడు రోజుల్లో ప్రతి ఒక్క రైతు అకౌంట్లో అయితే పూర్తిగా జమ చేస్తాం. రైతులు అయితే చాలా వరకు పెట్టుబడి పెట్టి చాలా అయితే నష్టాలలో ఉన్నారు కాబట్టి రైతుల ఖాతాల్లో అయితే మేము కూడా రైతులను ఇబ్బంది పెట్టాలని అయితే అనుకోవట్లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాల్లో రైతు బంధు డబ్బులు అయితే జమ చేద్దామని చూస్తున్నాం. మేము ఇప్పటివరకు అయితే నిన్న కూడా మేమైతే యాభై రెండు శాతం వరకు అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ చేద్దానికి అయితే ప్రయత్నించాం. అదేవిధంగా ఈ రోజు కూడా ఇంకొక నలభై శాతం వరకు అయితే జమ చేస్తాం. ప్రతి ఒక్క రైతు అకౌంట్లో ఈ రెండు మూడు రోజుల్లో ప్రతి ఒక్క రైతు అకౌంట్లో ఈ రెండు మూడు రోజుల్లో మీకైతే రైతు బంధు పూర్తిగా అయితే జమ చేయడం జరుగుతుంది. మళ్ళీ ఈ రోజు కూడా ఆరింటి నుండి ఎనిమిది కల్లా ప్రతి ఒక్క రైతు అకౌంట్లో జమ అవుతాయి. ప్రతి ఒక్క రైతు సోదరు అయితే గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే ఈ రోజు రైతు సాయంత్రం ఆరింటి కల్లా ఆరు నుండి ఎనిమిది గంటల లోపు అయితే ప్రతి ఒక్క రైతు అకౌంట్లో రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతున్నాయి. మీరైతే ఒకవేళ ఎలా చెక్ చేసుకోవాలన్నా కూడా మీరైతే గూగుల్లోకి వెళ్ళి రైతు బంధు అని కొట్టి how to check అని కొడితే మీరైతే లింక్ ఓపెన్ అయితే మీ అల్లో పాస్బుక్ నెంబర్ అదేవిధంగా మీ నేమ్ కొడితే మీరైతే ఎన్ని ఎకరాలు ఉంది మీ పేరు మీద అన్ని ఎన్ని ఎకరాలకు రైతు బంధు పడిందో కూడా అందులో అయితే చూపెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు సోదరులకి ఈరోజు సాయంత్రం ఆరు నుండి ఎనిమిది గంటల లోపు అయితే రైతు బంధు అయితే కన్ఫామ్గా అయితే పడే అవకాశాలు అయితే మనకైతే క్లారిటీగా కూడా కనపడడం జరుగుతుంది. మనకైతే ఇదివ ఇదివరకే చెప్పిన ఇదివరకే చెప్పారు. మనకి ఏంటంటే కొండలు గుట్టలు ఉన్న ప్రదే ప్రదేశాలకైతే మేమైతే రైతు బంధు ఇవ్వం, ఓన్లీ సాగు చేసే భూములకే రైతు బంధు అయితే ఇస్తాం. ఎందుకంటే ఇదివరకు టీఆర్ఎస్ ప్రభుత్వం అలా ఇచ్చే ఇరవై వేల కోట్ల రూపాయలు అయితే నష్టం పెట్టింది. అదేవిధంగా మేము కూడా అలా అయితే చెయ్యం. ఓన్లీ ఇప్పుడైతే మేము ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మేమైతే ఆ ఇరవై కోట్లు అయితే మేమైతే కొన్ని కొన్ని వాటికైతే ఉపయోగిస్తాం. ప్రతి ఒక్క రైతు సోదరులకైతే ఆ ఇరవై కోట్ల రూపాయలు అయితే ఇస్తాం, కానీ సాగు చేసే భూమికే ఇస్తాం. ప్రతి ఒక్క ఇరవై రెండు ఎకరాల వరకు అయితే రైతు బంధు అయితే పడుతుంది. కానీ పైగా ఉన్న వాళ్ళకైతే రైతు బంధు జమ కాదను. ఈ నిన్న అయితే మనకైతే తొమ్మిది ఎకరాల వరకు అయితే రైతు బంధు పడ్డట్టు కూడా మనకైతే క్లారిటీ అయితే కొంతమంది రైతు సోదరులు అయితే కామెంట్లో కూడా కామెంట్ పెట్టడం జరిగింది. ఈ రోజు కూడా ప్రత్యేకంగా ఈ రోజు కూడా అయితే పదిహేను ఎకరాల వరకు కూడా పడే అవకాశాలు అయితే మనకి క్లారిటీగా కనపడడం జరుగుతుంది. ప్రతి ఒక్క రైతు సోదరులు లేకుండా ఈ రెండు మూడు రోజుల్లో ఇన్ని రోజులు వేచి చూశారు కాబట్టి ఈ రెండు మూడు రోజులు కూడా వేచి చూడండి. ప్రతి ఒక్క రైతు సోదరులు అకౌంట్ అయితే రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. నిన్న నేను వీడియో పెడితే కొంతమంది రైతు సోదరులు అయితే నిన్న బ్యాంక్ హాలిడే అని పెట్టారు. నిన్న బ్యాంక్ హాలిడే కాదు, నిన్న బ్యాంక్ అయితే ఓపెన్ అయి ఉంది. ఎందుకంటే కొంతమందికి అయితే నేను జమ అయ్యాను కూడా నా కామెంట్లో అయితే కామెంట్ అయితే పెట్టారు. ప్రతి ఒక్క రైతు సోదరుల అకౌంట్లో త్వరలోనే మీ అకౌంట్లో రైతు బంధు డబ్బులు అయితే జమ అవుతాయి. ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే లాస్ట్ వరకు చూడడానికి అయితే అసలు ప్రయత్నించట్లేదు. ప్రతి ఒక్కరైతే వీడియోని అయితే లాస్ట్ వరకు చూద్దాం ప్రయత్నించండి. అదేవిధంగా లైక్ కూడా చేయడం అసలు మర్చిపోకండి.
ప్రతి ఒక్కరికి అయితే నేను చెప్పేది ఏంటంటే ఈ రోజు సాయంత్రం ఆరు నుండి ఎనిమిది గంటల కల్లా అయితే రైతుబంధు డబ్బులు అయితే జమ అవుతాయి. ప్రత్యేకంగా మనకైతే ఆదిలాబాద్ జిల్లా మరియు కొడంగల్ జిల్లా మరియు నల్గొండ జిల్లా ప్రతి ఒక్క జిల్లాకి ఈరోజు మెయిన్ అయితే ఈ మూడు జిల్లాలకైతే ఈరోజు అయితే నూట నూట యాభై రెండు కోట్ల రూపాయలు అయితే విడుదల కావడం జరిగింది. నూట యాభై వెయ్యి యాభై రెండు కోట్ల రూపాయల నిధులు అయితే విడుదల కావడం జరిగింది. అదేవిధంగా మిగతా జిల్లాలో కూడా ముప్పై మూడు జిల్లాలకు కూడా ఈరోజు అయితే చాలా వరకు అయితే నిధులు విడుదలయ్యాయి. ప్రతి ఒక్క రైతు అకౌంట్లో సాయంత్రం ఆరు నుండి ఎనిమిది గంటల లోపు అయితే ప్రతి ఒక్క రైతు అకౌంట్లో యాభై రెండు శాతం లేదా నలభై రెండు నలభై శాతం మధ్యలో అయితే జమ అయ్యే అవకాశాలు అయితే మనకు క్లారిటీ అయితే కనపడడం జరుగుతుంది. ప్రతి ఒక్కరైతే ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసుకోండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు అయితే మర్చిపోకండి. ప్రతి ఒక్కరు ఈ వీడియోని మాత్రం మీ వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. Thank you for watching guys. జై హింద్.